Hey besties, welcome back to our channel. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నా ఛానల్లో ఫ్యాషన్ డిజైనింగ్ క్లాసెస్ ఉన్నాయి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, నేర్చేసుకుంటారు. ఈరోజు ఈ video ఏంటి అంటే boxer షార్ట్. ఒక్కదానికే రెండు పేర్లు, ఒక్కొక్కరు ఒక్కోలా పిలుస్తారు. ఆ boxer cutting and stitching ఈ వీడియోలో ఉండబోతుంది, స్కిప్ చేయకుండా చూడండి. మీరు begginers అయితే నాన్న వాళ్ళు యూజ్ చేసిన పాత పంచెలు ఉంటాయి కదా, దాంతో ఫస్ట్ ట్రై చేయండి. పర్ఫెక్ట్గా స్టిచ్ చేయడం మీకు వచ్చు అని మీకు అర్థమైన తర్వాత కొత్త ఫ్యాబ్రిక్తో ట్రై చేయండి. దానికోసం ఫస్ట్ ఫ్యాబ్రిక్ని ఇలా 4 ఫోల్డ్స్ వేసుకోవాలి. ఆ ఫ్యాబ్రిక్ క్లోజింగ్స్ మన సైడ్ ఉండాలి, ఓపెన్స్ బయట సైడ్కి ఉండాలి. ప్రజెంట్ మీరు ఎవరికైతే boxer స్టిచ్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళకు ప్రజెంట్ యూజ్ చేస్తున్న boxer తీసుకోండి, ఓల్డ్ boxer. అలా తీసుకొని ఇలా ఆ ఫ్యాబ్రిక్ మీద ప్లేస్ చేయండి. గుర్తుపెట్టుకోండి, క్లోజింగ్స్ మన సైడే ఉండాలి. ఇంకో వీడియోలో నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా క్లోజింగ్స్ మన సైడ్ ఉండాలి. ఇప్పుడు దీని మీద ఓల్డ్ boxer ప్లేస్ చేయాలి. ఎలా అంటే కిస్తా బయట సైడ్కి వచ్చేటట్టు. boxer ని స్టార్టింగ్ నుంచి పెట్టకుండా పైన 3 ఇంచెస్ ఇలా వదులుకోండి. ఎందుకంటే మనం ఎలాస్టిక్ పెట్టి ఫ్యాబ్రిక్ని ఫోల్డ్ చేసాం కాబట్టి 3 ఇంచెస్ వదులుకోండి ఫోల్డ్ చేయడానికి. ఇలా స్ట్రైట్ లైన్ వేసుకోండి. మీరు begginers అయితే స్కేల్ యూజ్ చేయండి. కిస్తా పాయింట్ వరకు వస్తే చాలు క్లాత్. నేను ఇక్కడ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది కదా, తర్వాత చూసుకున్నా, మళ్ళీ ఫోల్డ్ చేసుకున్న కిస్తా వరకే చాలు, ఫ్యాబ్రిక్ అంత ఎక్కువ ఉండాల్సిన అవసరం లేదు. తర్వాత కింద సైడ్ కూడా మనం ఫోల్డ్ చేసుకుంటాం కదా, నాకు కొంచెం పెద్దగా కావాలి అని నేను 4 ఇంచెస్ పెట్టా, ఓల్డ్ boxer కంటే కొంచెం పెద్దగా కావాలి అని. మీరు తీసుకున్న ఓల్డ్ boxer మీకు పర్ఫెక్ట్గా సరిపోతుంది అని మీకు అర్థమైతే యాజ్ it ఈజ్గా అక్కడ ఉన్నంత కంటే 2 ఇంచెస్ ఎక్కువ పెట్టుకోండి, ఫోల్డింగ్స్లోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ నేను boxer కిస్తా డ్రా చేస్తున్నా. ఓల్డ్ boxer కంటే 1 ఇంచ్ ఎక్కువ పెట్టుకున్నా సైడ్ కిస్తాకు. కింద ఇంతకుముందు చెప్పా కదా 3 ఇంచెస్ ఎక్కువ పెట్టుకున్నా నేను అని, 3 ఇంచెస్ పెట్టుకున్నా కొంచెం హైట్ కావాలి అని. షేప్ కొంచెం కరెక్ట్గా గీసుకోండి. మీకు అర్థం కాకపోతే boxer ని కొంచెం లాస్ట్కి ఎడ్జ్కి జరుపుకొని అక్కడ ఉన్న షేప్తో డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు కిస్తా పాయింట్ ఎలా డ్రా చేసుకోవాలో చూద్దాము. వీడియోని అబ్జర్వ్ చేస్తూ చూడండి. ఇక్కడ నేను చూపించిన దగ్గర నుంచి 2 ఇంచెస్ ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. మీకు సరిగా లైన్ డ్రా చేయడం రాకపోతే స్కేల్ యూజ్ చేయండి. మనం దేన్నైనా యూజ్ చేయొచ్చండి, ఇదే యూజ్ చేయాలి అనే రూల్స్ అండ్ రిస్ట్రిక్షన్స్ ఏమీ లేవు, దేన్నైనా యూజ్ చేయొచ్చు. మనం చేస్తున్న పని పర్ఫెక్ట్గా రావాలి అంతే మన main focus. Last straight line వేసుకున్న తర్వాత మనం ఇంతకుముందు కిస్తా పాయింట్ గీసుకున్నాం కదా, అక్కడ నుంచి ఇలా ఇంకో లైన్ వేసుకోవాలి.
Perfection.
అలా ఎల్ షేప్ ఇచ్చుకోవాలి. ఎల్ షేప్ డ్రా చేసుకున్న తర్వాత మిడిల్ పాయింట్లో నుండి 1 ఇంచ్ వరకు డ్రా చేసుకున్న తర్వాత ఇలా ఒక కర్వ్ తీసుకోవాలి. మీకు ఫ్రీ హ్యాండ్తో ఇలా డ్రా చేయడం రాకపోతే 1 ఇంచ్ ఫస్ట్ డ్రా చేసుకోండి మిడిల్ పాయింట్లో నుండి, తర్వాత ఇలా కర్వ్ తీసుకోవాలి. ఇంతే అండి, ఈజీగా అయిపోయింది కటింగ్. మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో సేమ్ అలానే అదే చాక్పీస్ మీద కట్ చేసేసుకోవాలి. క్లాత్ని మన సైడ్ జరపకుండా మనమే క్లాత్ ఎలా ఉంటే సేమ్ అలానే మనం వెళ్ళి కట్ చేయాలండి. క్లాత్ని లాగకండి, ఎందుకంటే క్లాత్ మొత్తం చిందరవందర అయిపోతే మనం అనుకున్న boxer కాకుండా ఇంకేదో అయిపోతుంది. కాబట్టి ఆ డైరెక్షన్లో వెళ్ళి మనమే కట్ చేయాలి. ఎందుకు ఇంత డీటెయిల్గా చెప్తున్నా అంటే అసలు స్టిచ్చింగ్ గురించి ఐడియా లేని వాళ్ళు కూడా టైంపాస్ కోసమైనా ఇంట్లో వాళ్ళ కోసం ఇలా స్టిచ్ చేస్తారు అన్న ఉద్దేశంతోనే ఇంత క్లియర్గా డీటెయిల్గా చెప్తున్నా. లేకపోతే 10 మినిట్స్లో cutting and stitching అయిపోతుంది. 10 మినిట్స్ కూడా చాలా ఎక్కువ. నాకెందుకు ఇంత టైం పట్టింది అంటే కెమెరా ఆన్ ఆఫ్ చేస్తూ చేశా కాబట్టి ఇంత టైం పట్టింది. మీకు రఫ్గా పెట్టి చూపిస్తా చూడండి. కింద ఇలా ఫోల్డ్ ఇలా చేసుకుంటాం, సేమ్ పైన కూడా అలానే, పైన కొంచెం ఎక్కువ ఎలాస్టిక్ పెడతాం కాబట్టి కొంచెం పెద్దగా ఫోల్డ్ చేస్తాం. ఇంతే అండి, boxer cutting చాలా ఈజీగా ఉంటుంది. 2 మినిట్స్లో కూడా చేసేసుకోవచ్చు. ఇంకా ఏమైనా మీకు అర్థం కాకుండా డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతకంటే ఇంకా డీటెయిల్గా చెప్పడానికి ట్రై చేస్తా. ఇలా boxer తీసాక ఇలా ఉంటుంది. మనం 4 ఫోల్డ్స్ వేసుకున్నాం కదా, పైన ఇంకా అటాచ్డ్గానే ఉంటుంది. మనం కట్ చేసుకుంటే ఇలా సపరేట్ అయిపోతాయి. లెఫ్ట్ లెగ్ ఒకటి, రైట్ లెగ్ ఒకటి వచ్చేస్తాయి మనం సపరేట్ చేసుకుంటే. ఇప్పుడు ఎలాస్టిక్ ఎలా తీసుకోవాలో చూద్దాము. ఇలా ఓల్డ్ boxer ఉంటుంది కదా, మీ బాబు కరెక్ట్ పర్ఫెక్ట్ సైజ్ ప్రజెంట్ది అని అనిపిస్తే దాన్ని ఆ boxer ని ఇలా వేసి మీరు తీసుకుంటున్న ఎలాస్టిక్ ఉంది కదా, 2 ఇంచెస్ ఎలాస్టిక్ తీసుకోండి. చూడడానికి లుక్ కొంచెం మంచిగా ఉంటుంది. ఇలా స్టార్టింగ్ నుంచి ఎలాస్టిక్ పెట్టి ఈ ఎండింగ్ వరకు తీసుకున్నారు కదా, దీన్ని ఇప్పుడు ఏం చేయాలి అంటే డబల్ ఫోల్డింగ్ తీసుకోవాలి. ఎందుకంటే boxer కింద డబల్ ఫోల్డ్స్లో ఉంది కదా, మనం చుట్టూ కొలత తీసుకోవాలి. ఆల్రెడీ ఉన్న boxer సైజ్ కంటే 2 ఇంచెస్ ఎక్కువ తీసుకోవాలి. ఎందుకంటే మనం ఫోల్డ్ చేసి కొంచెం స్టిచ్ చేస్తాం కదా రౌండ్ పెట్టి, అందుకు 2 ఇంచెస్ ఎక్కువనే తీసుకోవాలి. ఎలాస్టిక్తో అర్థం కాని వాళ్ళ కోసం టేప్తో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. ఎలాస్టిక్ని ఏ విధంగా అయితే చూసామో అలానే టేప్ పెట్టి చూడాలి. 13 వచ్చింది. 13 + 13 ఎంత? 26 కదా. 20 + 2, 2 ఎందుకు అంటే స్టిచ్చెస్ కోసం వెళ్ళిపోతుంది 2 ఇంచెస్. 26 వచ్చేసింది కదా నడుం లూజ్. టేప్ని 2 ఫోల్డ్స్లో ఎందుకు తీసుకున్నాము అంటే boxer 2 ఫోల్డ్స్లో ఉంది కాబట్టి 2 ఫోల్డ్స్లో తీసుకుంటాం ఎలాస్టిక్ కూడా. ఇప్పుడు 28 ఇంచెస్ ఎలాస్టిక్ తీసుకోవాలి. ఇంత డీటెయిల్గా ఎందుకు చెప్పా అంటే అసలు స్టిచ్చింగ్ గురించి ఐడియా లేని వాళ్ళు కూడా స్టిచ్ చేసే విధంగా చెప్పా begginers కోసం. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలానో చూద్దాము.
ఇలా ఉంటుంది. ఇలా 2 లెగ్స్ ఉంటుంది కదా, రైట్ లెగ్ లెఫ్ట్ లెగ్ అని. మీరు ఏది రైట్ లెగ్ ఏది లెఫ్ట్ లెగ్ అని కన్ఫ్యూజ్ అయితే ఏం చేస్తారు అంటే చాక్ పీస్తో right leg left leg LR అని రాసుకోండి. వాటి మీద ఎలాంటి కన్ఫ్యూజన్ ఉండదు. అలా రాసుకునేటప్పుడు చూసుకొని రాసుకోండి, రైట్ సైడ్ ఉందా రాంగ్ సైడ్ ఉందా ఫ్యాబ్రిక్. ఇప్పుడు మీకు బాటమ్ సైడ్ ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తా. 2 లెగ్స్ సపరేట్ సపరేట్ చేసుకున్న తర్వాత బాటమ్ సైడ్ రాంగ్ సైడ్ చూసుకోండి, ఫ్యాబ్రిక్ రాంగ్ సైడ్ ఉండాలి. ఇలా లోపలికి ఫోల్డ్ చేయాలి, డబుల్ ఫోల్డ్ చేయాలి, సింగిల్ ఫోల్డ్ కాదు, డబుల్ ఫోల్డ్ చేసేయండి. ఇలా ఏమైనా కట్టింగ్స్ ఉన్నా లోపలికి వెళ్ళిపోయేటట్టు చూసుకోండి. ఇలా స్ట్రైట్గా ఒక స్టిచ్ చేసేయండి. ఇంతే అండి బాటమ్ స్టిచ్. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఇలా బాటమ్ స్టిచ్ అయ్యాక ఇలా ఉంటుంది కదా, ఇది రైట్ సైడ్, దీన్ని రాంగ్ సైడ్లోకి చేసేయాలి. అంటే స్టిచ్ బయటకు కనిపించేలా పెట్టి ఫ్యాబ్రిక్ రాంగ్ సైడ్ పెట్టి ఇలా కాలు ఎడ్జ్ సైడ్ ఉంది కదా, మనం ఇంతకుముందు ఒక స్టిచ్ చేసాం, అక్కడ నుంచి కిస్తా సైడ్ వరకు ఒక స్టిచ్ వేసేయండి. మీరు ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా తీసుకొని ఉంటే కొలత చూసుకోండి, ఓల్డ్ boxer పెట్టి మీకు ఎంత కావాలో అంత పెట్టేసి ఇలా డబుల్ స్టిచ్ వేసేయండి, స్ట్రాంగ్ ఉంటుంది. ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంటే కట్ చేసేయండి, మరీ ఎక్కువ ఉంటే బాగోదు. ఇంకా నెక్స్ట్ లెగ్ ఫ్యాబ్రిక్ తీసుకోండి, సేమ్ ఇలానే ఇంతకుముందు పెట్టిన ఫిట్టింగే ఉండాలి, దీనికి కూడా సేమ్ ఇలానే కిస్తా వరకు స్టిచ్ వేసేయాలి, డబల్ స్టిచ్ వేసేయండి. ఇలా 2 సైడ్ ఇలా 2 లెగ్స్ స్టిచ్ చేయడం అయిపోయిన తర్వాత చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఒక లెగ్ని రైట్ సైడ్ ఉండాలి, ఇంకో లెగ్ రాంగ్ సైడ్లో ఉండాలి. ఇలా నేను రైట్ సైడ్లో ఉన్నది లోపల పెట్టేసా, video అబ్జర్వ్ చేస్తూ చూడండి. రైట్ సైడ్ ఉన్నది లోపల పెట్టేసా, రాంగ్ సైడ్ ఉన్నది బయట సైడ్కు ఉంది కదా. ఇప్పుడు 2 కిస్తా ఈక్వల్గా వచ్చేటట్టు పట్టుకొని కిస్తా దగ్గర నుంచి స్టిచ్ వేయడం స్టార్ట్ చేయాలి. కిస్తా దగ్గర నుంచి ఇక్కడ ఇది ఫ్రంట్ పార్ట్ అనుకోండి, అది బ్యాక్ పార్ట్ అనుకోండి. కిస్తా దగ్గర నుంచి ఇలా స్టిచ్ చేయడం స్టార్ట్ చేయాలి.
కిస్తా
దగ్గర నుంచి ఫ్రంట్ పార్ట్ మొత్తం ఇలా స్టిచ్ చేశాక దీన్ని మళ్ళీ తిరగేసి డబల్ స్టిచ్ వేయాలి. ఇలా స్టిచ్ మధ్యలో ఆపకుండా బ్యాక్ పార్ట్ కూడా కంటిన్యూ చేయాలి. మళ్ళీ బ్యాక్ పార్ట్ కూడా డబల్ స్టిచ్ వేసేయండి, స్ట్రాంగ్ ఉంటుంది. మీ పిల్లలు మరీ అల్లరైతే ఇంకో స్టిచ్ ఎక్స్ట్రా ఉన్నా పర్లేదు. ఇలా మొత్తం కిస్తా మొత్తం జాయింట్ అయిపోయిన తర్వాత దాన్ని రివర్స్ చేసి చూస్తే మనకి ఇలా ఉంటుంది. కరెక్ట్గా వీడియోలో చూపిస్తున్నట్టు వస్తేనే మీరు కరెక్ట్గా స్టిచ్ చేసినట్టు, వీడియోలో చూపించినట్టు రాకపోతే మీరు ఏదైనా మిస్టేక్ చేసి ఉంటారు. video అబ్జర్వ్ చేస్తూ చూడండి, అర్థమైపోతుంది.
అర్థమైపోయి
ఇలా రివర్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నా కదా, ఇలా అప్పర్ స్టిచ్ ఒకటి వేయాలి, ఎందుకంటే నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఇలా స్టిచ్ వేయడాన్ని టాప్ స్టిచ్ అంటారు, ఫినిషింగ్ స్టిచ్ అంటారు, అప్పర్ స్టిచ్ అని కూడా అంటారు. నేమ్ ఏదైతే ఏముందిలే అని అనుకుంటున్నారా?
ఫ్యాషన్ డిజైనింగ్లో ఇవన్నీ బేసిక్స్ అండి. మనకి ఫ్యూచర్లో ఇంకా ఇవన్నీ రిపీట్ అవుతూనే ఉంటాయి కాబట్టి ఇలాంటి బేసిక్ వర్డ్స్ నేర్చుకోవాలి. ఇలా front side back side top stitch వేశాక వేయడం అయిపోయిన తర్వాత చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇదిగో టాప్ స్టిచ్ వేసి ఇంత నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఎలాస్టిక్ ఎలా జాయిన్ చేసుకోవాలో చూద్దాము. దానికంటే ముందు ఏం చేయాలి అంటే మనం ఓల్డ్ boxer తీసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి.
లెంత్
చెక్ చేసుకున్న తర్వాత 2 ఇంచెస్ లెంత్ ఉన్న ఎలాస్టిక్ తీసుకోవాలి. ఎలాస్టిక్ ఎలా తీసుకోవాలో అర్థం కాకపోతే video బ్యాక్వర్డ్ పెట్టుకొని మళ్ళీ చూడండి, అర్థమవుతుంది. ఎలాస్టిక్ ఎలా పడితే అలా పెట్టకండి, ఒకదాని మీద ఒకటే పెట్టాలి. కొంతమంది రివర్స్లో పెట్టేశారు, ఒకటి కిందకి ఒకటి పైకి అన్నట్టు. అలా కాదండి, ఒక దాని మీద ఒకటి కరెక్ట్గా ఉండాలి. లేకపోతే ఎలాస్టిక్ boxer లోపల ఒకటి తిరిగేసి ఉంటుంది. అలా ఉండొద్దు అంటే మనం చూసుకొని పెట్టుకోవాలి, ఒక దాని మీద ఒకటి పెట్టుకోవాలి. ఎలాస్టిక్ మనం రౌండ్ సైడ్ చూసినా కరెక్ట్గానే ఉండాలి, ఇట్లా తిరిగినట్టు రాకూడదు. అలా చూసుకోండి. ఇలా కొంచెం జిగ్జాగ్లో స్టిచ్చెస్ వేసుకోండి ఎక్కువ, ఎందుకంటే ఇంకా లోపలికి వెళ్ళాక మళ్ళీ మనం దాన్ని ఓపెన్ చేయం కదా, కాబట్టి ఎక్కువ స్టిచ్చెస్ వేసుకొని స్ట్రాంగ్గా ఉండేటట్టు చూసుకోండి. ఇన్ని స్టిచ్చెస్ వేసా ఇంకా ఊడిపోదులే ఎంత లాగినా అని మీకు అర్థమయ్యేంత వరకు స్టిచ్చెస్ వేస్తూనే ఉండండి. ఇలా స్టిచ్చెస్ మొత్తం వేసుకున్న తర్వాత ఇలా చూసుకుంటే ఎలాస్టిక్ మీకు రౌండ్గానే కనిపించాలి. ఇలా ఒక దగ్గర తిరిగినట్టు కనిపిస్తే మీరు రాంగ్గా పెట్టినట్టు చూసుకోండి. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఇలా boxer ని సింగిల్ ఫోల్డ్ ఒకటి వేసి చుట్టూ మొత్తం స్టిచ్ చేసేయాలి.
సింగిల్
ఫోల్డే చేయండి, ఎందుకంటే మనం ఎలాస్టిక్ పెట్టి దాన్ని లోపల పోయేటట్టు ఇంకో ఫోల్డ్ చేసాం కాబట్టి సింగిల్ ఫోల్డ్ చాలు. ఇలా చుట్టూ ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఎలాస్టిక్ ఎలా పెట్టి స్టిచ్ చేయాలో చూద్దాము. boxer కి మిడిల్ పార్ట్ ఉంటుంది కదా, ఆ మిడిల్ పార్ట్ దగ్గర నుంచి ఈ మిడిల్ పార్ట్ పెట్టి ఇలా సింగిల్ ఫోల్డే అండి. ఎలాస్టిక్ ఎంత ఉంటే అంతవరకు పెట్టి ఎలాస్టిక్ టచ్ అవ్వకుండా ఎలాస్టిక్ పక్క నుండే స్టిచ్ వేయాలి. ఎలాస్టిక్ మీద వేయకండి స్టిచ్, మరి పట్టేసినట్టు అవుతుంది. ఎలాస్టిక్ పక్క నుండి వేయాలి. నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికి టైం చాలా ఎక్కువైంది నైట్. కుక్కలు కూడా అరుస్తున్నాయి, వాటికి దయ్యం కనిపించి అరుస్తుందేమో అని భయం వేస్తుంది. నిజంగా నైట్ టైంలో కుక్కలు అరిస్తే వాటికి దయ్యం కనిపిస్తుందా? మీకు తెలిస్తే కమెంట్ చేయండి. టైం ఎంత అయిందో మెన్షన్ చేయను, ఎందుకంటే నెగిటివ్ కామెంట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకు ఆ టైంలో ఇవ్వాలి అంటే ఈ టైంలోనే ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదండి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. కానీ ఈరోజు డాగ్స్ నా వీడియోని చాలా డిస్టర్బ్ చేశాయి. వాటి అరుపులు మీకు వీడియోలో వినిపిస్తే ప్లీజ్ ఇగ్నోర్ చేసేయండి. ఇలా స్టిచ్ వేసేటప్పుడు ఎలాస్టిక్ సరిపోదు అన్నట్టు మనకు అనిపిస్తుంది. అప్పుడు ఏం చేయాలి అంటే ఇలా కుట్టిన సైడ్ ఉంటుంది కదా, ఆల్రెడీ స్టిచ్ వేసిన సైడు boxer ని ఇలా లాగాలి, అప్పుడు ఎలాస్టిక్ కొంచెం ఫ్రీ అవుతుంది. మొత్తం పెట్టి స్టిచ్ చేయడానికి సరిపోతుంది boxer కి మొత్తం ఎలాస్టిక్. ఇలా మొత్తం స్టిచ్ చేయడం అయిపోయిన తర్వాత ఎక్స్ట్రా థ్రెడ్స్ ఎక్కడైనా ఉంటే కట్ చేసేయండి. ఇలా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసేయండి boxer ని. ఎలాస్టిక్ మీద ఇంకా 3-4 స్టిచ్చెస్ వేసుకోవాలి అంటే వేసుకోవచ్చు. ఇంతే అండి, boxer చాలా ఈజీగా begginers కూడా 10 మినిట్స్లోనే స్టిచ్ చేసేయచ్చు. మీ ఇంట్లో ఉన్న పిల్లలకి నాన్న వాళ్ళు యూజ్ చేసిన ఓల్డ్ పంచెలు ఉంటాయి కదా, వాటితో ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలానే ఈ వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఇంకేంటండి, ఇంకెందుకు మరి లేటు, video నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ video యూజ్ అవుతుంది అన్న వాళ్ళకి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay healthy and be happy besties. Thanks for watching.